Hi friends, welcome back to Vishwak Nivruthi Creations. మన ఛానల్లో ఈరోజు కొంచెం కొత్తగా ఉండాలని చెప్పేసి శనీశ్వర దేవాలయంని చూపించబోతున్నాము. ఇది మన మహబూబ్నగర్ జిల్లాకి ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో నంది వడ్డెమాన్ నాగర్‌కర్నూల్ జిల్లాలో ఉంది. మనకి బిజినపల్లి వయా బిజినపల్లి నుంచి దగ్గరలో ఉంది. బిజినపల్లికి వెళ్ళిపోతే మీరు సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి శనీశ్వర దేవాలయం ఉంటుంది. మనకు శని పూజలు చేసుకోవడానికి శనీశ్వరుని దేవాలయానికి వెళ్ళాలంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు స్పెషల్గా శనీశ్వర దేవాలయాన్ని కట్టి శనిదేవుణ్ణి అక్కడ ప్రతిష్ఠించారు. మనకి ఇలాంటి విషయాలు తెలియదు కాబట్టి మేము ప్రత్యేకంగా శని శనిదేవుని దర్శించుకోవడానికి ప్రత్యేకంగా మేము వెళ్ళాము. అక్కడ ఎలాంటి ఎలా ఎలాంటి పొజిషన్ ఉంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయని మీకు నేను చూపించబోతున్నాను. చూడండి, ఇదే మనకి శనీశ్వర దేవాలయము. ఇక్కడ వచ్చేసి మనకి టికెట్ కౌంటర్ ఉంటుంది ఎదురుగా. ఈ టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకోవాలి. టికెట్ సెవెంటీ రూపీస్ ఉంటుంది. ట్వంటీ రూపీస్ బట్టలకు ఉంటుంది. నల్ల దుస్తులు వాళ్ళే ఇస్తారు అక్కడ. అక్కడనే స్నానం చేసేసి అక్కడనే విడిచిపెట్టి రావడానికి ఛాన్స్ ఉంటుంది. కంపల్ కంపల్సరీ మనం తీసుకుపోయిన నల్ల బట్టలు కూడా కొత్త బట్టలైనా సరే అక్కడనే శనీశ్వర దేవాలయంలోనే విడిచిపెట్టి రావాల్సి ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఇక్కడ నుంచి ఎవరు తీసుకొని పోరు. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళే ఇస్తారు. మనకు అక్కడ నువ్వుల నూనె, నల్ల బట్ట, టెంకాయ, నువ్వులు, నల్ల నువ్వులు అన్నీ శని ప్రీతికరమైనటువంటివి కాబట్టి అన్నీ సంబంధించి అలాంటి సంబంధించిన పూజా సామాగ్రి మొత్తము వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఆ పూజా సామాగ్రి మొత్తం హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇక్కడ ఆడవాళ్ళు కూడా శనిదేవునికి నెయ్యి నూనె అభిషేకం చేయొచ్చు. ఇక్కడ అదే ప్రత్యేకత. మనకి శని శని సింగాపూర్కి వెళ్తే అక్కడ లేడీస్కి అలో లేదు. శనీశ్వరుని దేవ శని శనీశ్వరునికి అభిషేకం చేసే ఛాన్స్ ఉండదు. కాబట్టి మనం అక్కడ వెళ్ళలేని పొజిషన్ ఉన్న వాళ్ళు ఇక్కడ శనిదేవునికి వచ్చి మనము లేడీస్కి కూడా ఆ ఫెసిలిటీని కల్పించే అవకాశం ఉంది. కాబట్టి నల్ల దుస్తులు ఆడవాళ్ళకు కూడా ఉన్నాయి కాబట్టి ఆడవాళ్ళు కూడా ధరించి శనీశ్వరునికి అభిషేకం చేయొచ్చు. మనతోన పూజ చేపిస్తాడు దే అయ్యగారు, అక్కడ ఉన్న అయ్యగారు. టికెట్ కౌంటర్ వెనకాలనే ట్వంటీ ఫైవ్ రూపీస్ లాకర్ ఉంటుంది. అక్కడ ఈ ఫెసిలిటీ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనకి ఏమన్నా శని పూజలు ఏమన్నా కావాలంటే అయ్యగారు మనకు దానికి సంబంధించిన సామాగ్రి తెచ్చుకోమని చెప్తాడు. మనం బిఫోర్ వెళ్ళి తెచ్చుకొని ఆ ఐటమ్స్ అన్ని తెచ్చుకుంటే శని దోషాలు ఏమైనా ఉంటే ఇక్కడ చే నివారణ నివారణ చేసుకోవచ్చు. చూడండి, శని దేవుడిని ఎంత ఆకర్షణీయంగా ఉన్నారు.
ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వినాయకుడు ఉంటాడు, దర్శించుకొని టెంకాయ.
రైట్ సైడ్కి వస్తే మనకి ఇక్కడ టెంకాయలు కొట్టే ప్లేస్ ఉంటుంది. అటుపక్క చెట్టు సై దేవునికి ఎదురుగా తిరిగి ఆ టెంకాయలు కొట్టాల్సి ఉంటుంది. ఒకటే దెబ్బకు టెంకాయ పగలాలి, లేకుంటే రెండో దెబ్బకు కూడా పగలచ్చు. ఎందుకంటే టెంకాయ పగిలే వరకు కొట్టాలనేది అక్కడ నియమము. కాబట్టి టెంకాయ కొట్టిన తర్వాతనే మనం పనులు చేసుకోవాలి.
టెంకాయలు కొట్టే స్థలం.
ఇక్కడ నుంచి శనిదేవుని చూడొచ్చు. చూడండి, ఆ పక్కన మనకి స్టెప్స్ కనబడుతున్నాయి కదా, ఆ స్టెప్స్ పై నుంచే శనిదేవునికి మనము నువ్వుల నూనె పోసేస్తాము.
నువ్వుల నూనె పోసాక ఏడు సార్లు ప్రదక్షిణ చేసి దేవుని మొక్కి ఆ నూనెని మొత్తము ఒంటికి రుద్దుకొని రావాలి. రుద్దుకున్న వెంటనే వెళ్ళి తలస్నానం చేసి రావాలి.
అక్కడనే స్నానాలు చేసేసుకొని ఆ నల్ల బట్టలను అక్కడనే విడిచేసి అక్కడనే స్నానపు గదులు కూడా ఉంటాయి, షవర్స్ ఉంటాయి, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మీకు వీడియోలో క్లియర్గా చూపించాను. పురుషుల స్నానపు గది, స్త్రీల స్నానపు గది అని ఉంటుంది. అక్కడ స్నానాలు చేసేసుకొని అక్కడ నుంచి ఏం తీసుకొని రాకుండా అన్నిటిని అక్కడనే వదిలేసి మనం శనిదేవుని దర్శించుకొని బయటికి రావచ్చు. పక్కనే శివాలయం ఉంటుంది, శివాలయాన్ని దర్శించుకోవచ్చు, శివుణ్ణి చూసుకోవచ్చు. శనిదేవుని దర్శించుకున్న తర్వాత ఖచ్చితంగా శివాలయాన్ని శివుణ్ణి శివుణ్ణి దర్శించుకోవాలనేది నియమం. కాబట్టి మనం ఖచ్చితంగా శివుణ్ణి దర్శించుకొని బయటికి రావాల్సి ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, ఇలాంటి వీడియోలు వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks చెప్తూ ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాం. బాయ్.